ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ ఆదివారం తొలి ఏకాదశి మహాపర్వదిన శుభాకాంక్షలు అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ ఈ యొక్క ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ ఆదివారం 6/7/2025 నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:34 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:38 మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢ శుక్ల ఏకాదశి రాత్రి 8:15 వరకు, తదుపరి ద్వాదశి తిథి. ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం రాత్రి 10:37 వరకు, తదుపరి అనురాధ నక్షత్రం. ఈరోజు యోగం సాధ్య యోగం రాత్రి 8:25 వరకు, తదుపరి శుభయోగం. ఈరోజు కరణం వణజకరణం ఉదయం 9:19 వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయాలు చాలా సామాన్యం. ఈరోజు రాహుకాలం సాయంకాలం 4:30 నుండి 6 గంటల వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం 4:25 నుండి 5:13 వరకు. ఈరోజు వర్జ్యము తెల్లవారుజామున 3:03 నుండి 4:49 వరకు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 12:50 నుండి 2:36 వరకు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
చాలా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క తొలి ఏకాదశి అనేటువంటి మహాపర్వదినం గురించి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి ఆ యొక్క ఆవశ్యకత ఉన్నది. మురాసురుడు అనేటువంటి రాక్షసుడి యొక్క ఆ యొక్క దోష నివారణార్థం, అంటే మురాసురుడు అనే రాక్షసుడు లోకకంటకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మహావిష్ణువు యొక్క హృదయంలోంచి వచ్చినటువంటి కన్యక అనేటువంటి శక్తే ఏకాదశి శక్తిగా మారి ఆ యొక్క మురాసురుణ్ణి సంహారణ చేసేటువంటి స్థితికి వస్తుంది. అయితే ఈ తొలి ఏకాదశి అంటే మరి ఏకాదశులు అంటే మనకి ఇంగ్లీష్ నెలల్లో జనవరి నుండి మొదలవుతుంది, తెలుగు నెలల్లో చైత్రమాసంలో మొదలవుతుంది. మరి ఆషాఢం అంటే మధ్యలో వస్తుంది కదా, మరి దీని తొలి ఏకాదశిని ఎందుకంటారంటే ఉత్తరాయణం నుండి దక్షిణాయనానికి అంటే దక్షిణార్ధ గోళానికి రవి ప్రవేశం జరుగుతున్న సందర్భంలో తొలి ఏకాదశి అనేటువంటి మహాపర్వదినంలో రవి యొక్క సంచార స్థితి మిథునాషాఢం నుండి ఆ యొక్క కర్కాటక సంక్రమణం జరిగే రోజుగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక సంక్రమణం జరిగేటువంటి వేళ ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు ప్రతి ఒక్క యతీశ్వరులు ఆ యొక్క మనకున్నటువంటి ఆ యొక్క చాతుర్మాస్య వ్రతదీక్ష అంటే పీఠాధిపతులు, పెద్ద పెద్ద అమ్మవారు ఉపాసకులు అందరూ కూడా ఈ రోజు నుండి చాతుర్మాస్య వ్రతదీక్షని ప్రారంభం చేసేటువంటి రోజు. చాతుర్మాస్యము, చతురము అంటే నాలుగు, నాలుగు మాసాలు అంటే ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం. మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశికి ఇది పూర్తిగా దీన్ని చాతుర్మాస్య వ్రతదీక్ష నిక్షిప్తత అక్కడితో ఉపవాస దీక్ష అన్నీ కూడా పూర్తి చేస్తారు. అంటే చాతుర్మాస్య వ్రతదీక్షలోని ఉన్నటువంటి ప్రారంభం రోజు కాబట్టి అందులో శాకంబరి ఉత్సవాలు జరిగేటువంటి సందర్భాలు అధికంగా ఉంటాయి. కాబట్టి అమ్మవారి శక్తి ఉంటుంది, మంత్ర బలం ఉంటుంది, ఉపాసనా క్రమాన్ని పెంచుకునేటువంటి ఈ యొక్క ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఏకాదశిని విష్ణుమూర్తి ఆరాధనతో అలాగే వెంకటేశ్వర స్వామి ఆరాధనతో వినియోగించుకోండి. ఎందుకు తొలి ఏకాదశి అనేది చాలా విశేషమైనటువంటి అంశం, ఇది మామూలు విషయం కాదు. తొలి ఏకాదశి వచ్చింది అంటే పండగలు వచ్చాయి అని మనకి స్కూల్లోని బెల్ల కొడతారు, లాంగ్ బెల్, ఇంటికి వెళ్ళండి అని. అలాగే ఈ తొలి ఏకాదశి వచ్చింది అంటే భగవంతుడు మన ఇంటికి ఆసన్నమయ్యేటువంటి సందర్భం పండగల పర్వదినాల రూపంలో వచ్చింది అని అర్థం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు.
ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి పరీక్షాకాలం ఇక నుండి మొదలవుతుంది. మేషరాశి వారు చిన్న మాట, చిన్న పొరపాటు, పెద్ద పొరపాటు కాదు, చాలా చిన్న పొరపాటు వచ్చినా మేషరాశి వారికి జరిగేటువంటి పరిణామం ఎలా ఉంటుందంటే పెద్ద ఉపద్రవాన్ని ఇవ్వబోతోంది. అంటే ఈ తొలి ఏకాదశి ఏలినాడు శనిలో ప్రథమ భాగంలో మొదలైంది. ఇక నుండి మేషరాశి వారు అప్రమత్తత అనేటువంటి అంశం మీద అధికంగా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. గ్రహస్థితి మిమ్మల్ని పరీక్ష పెడుతోంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మీరు మీ స్వస్థలం నుండి దూరంగా ప్రయాణం చేయవలసిన పరిస్థితులు వచ్చినప్పుడు అక్కడ ఉండేటువంటి చేర్పులు మార్పులు మీకు అనుకూలంగా ఏర్పడవు. మీరు ఒక యుద్ధం చేయించవలసి ఉంటుంది. ప్రతి విషయంలో యుద్ధం జరిగిన తర్వాతే ఆ కార్యక్రమం ముగింపు ఉంటుంది. అందువల్ల ప్రతి విషయంలో మేషరాశి వారు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆచరణాత్మకమైన భక్తి మార్గాన్ని ఎంచుకోండి. మేషరాశి వారికి చాలా విశేషించినటువంటి ఈ పరీక్షాకాలం తదనంతరం రాజయోగం వస్తుంది. ఈ పరీక్షాకాలం తట్టుకోవాలి మేషరాశి వారు. అందువల్ల జాగ్రత్త వహిస్తూ సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి. ప్రస్తుతం విక్రమస్థానంలో సూర్యుడు అద్భుతంగా ఉన్నాడు. సూర్యనారాయణమూర్తి ఉపాసనా క్రమాన్ని చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి సాధారణం కన్నా శుభ ఆనందాది యోగ్యంగా ఉండేటువంటి కాలం. ఈరోజు వృషభ రాశి అవివాహితులు ఖచ్చితంగా మీకు శుభవార్త వస్తుంది. వివాహ విషయంలో ఖచ్చితంగా మీ యొక్క వృషభ రాశి వారు అవివాహితులందరికీ కూడా మంచి సంబంధం కుదిరిందండి అనేటువంటి శుభవార్తని మీ మనస్సులో మెదుల్చుకునేటువంటి రోజుగా ఈ తొలి ఏకాదశి చెప్పుకోవచ్చు. వివాహానికి చాలా అద్భుతమైనటువంటి మాసంగా తొలి ఏకాదశి నాడు శుభవార్త శ్రవణంగా రాబోయే కాలంలో వివాహం జరుగుతుంది అనేటువంటి అనుగ్రహం కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి అధికంగా ఉంది. ముఖ్యంగా రుణబాధలతో సమస్య సతమతమవుతున్నటువంటి వృషభ రాశి వారికి అప్పు తీరే మార్గం కనబడుతుంది. ఇది చాలా విశేషం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వృషభ రాశి వారు సవిత్ర సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం ఇవ్వడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులకి ఇక్కడ మిథున రాశి వారికి చాలా చాలా ఆచరణీయాత్మకమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. అంటే మీ ఇంట్లోకి ఏదైనా చుట్టపు చూపుగా వచ్చే పాత చిన్ననాటి స్నేహితులు కావచ్చు, అలాగే మీ చుట్టాలు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరో ఒకరు మీ ఇంటికి వస్తే మరి వాళ్ళకి భోజన ఏర్పాట్లు అవి చెయ్యాలి, ఖర్చులు ఉంటాయి. అలాగే మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అవతల వాళ్ళ ఇంటికి ఉట్టినే వెళ్ళకూడదు కాబట్టి ఓ స్వీటో పండో ఫలమో ఏదో ఒకటి పట్టుకుని వెళ్తారు. ఆ విధంగా ఖర్చులు అంటే ఆకస్మికంగా ఆచరణీయాత్మకంగా అనుకోని ఖర్చులు ఈ ఆదివారం మిథున రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇది శుభానికి సంకేతం, తప్పేమీ లేదు. కానీ గ్రహస్థితిలోని ఈ ఖర్చు అనేటువంటి దాన్ని మీరు పొదుపుగా జాగ్రత్తగా వాడుకోగలిగితే మాత్రం చాలా విశేషంగా ఉంటుంది. సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ మీరు అనారోగ్య సమస్యల నుండి బయటపడడం కోసం గోధుమల్ని, కేజీంపావు గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి చక్కగా బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వండి. అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా ఆలోచనాత్మకమైన ధోరణి పెరిగిపోతుంది. ఇంతవరకు కర్కాటక రాశి వారు కొన్ని రకాలైన సతమతమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఇక స్థిర జీవితం ఎలా ఏర్పడాలి అనేటువంటిది కర్కాటక రాశి వారికి అధికమైన ప్రాముఖ్యతనివ్వబోతోంది. వివాహం లేనటువంటి, వివాహం కానటువంటి, పునర్వివాహ యోగ్యంలో ఉన్న కర్కాటక రాశి స్త్రీలకి పురుషులకి అందరికీ కూడా వివాహం జరుగుతోంది. రేపు శ్రావణ మాసంలో ఖచ్చితంగా జరుగుతుంది. మంచి మంచి సంబంధాలు కుదురుతాయి. వివాహాది శుభకార్యక్రమాలు మీ ఇళ్లల్లో జరుగుతున్నాయి. ఖర్చులు పెరుగుతున్నాయి. రానున్న కాలమంతా కర్కాటక రాశి వారికి చాలా విశేషించినటువంటి యోగాలు పెరుగుతున్నాయి. ఈ తొలి ఏకాదశి నుండి ఆ యొక్క కర్కాటక రాశి వారి జీవన గమనంలో మార్పులు వస్తున్నాయి. కానీ నరఘోష కూడా పెరుగుతుంది. అందువల్ల జనదృష్టి ఎక్కువగా ఉంటుంది కర్కాటక రాశి వారికి. జాగ్రత్త వహిస్తూ మీరు సవిత్ర సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ గోధుమల్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి దానం ఇవ్వడం వల్ల రవి యొక్క తీవ్రమైనటువంటి స్థితి రానున్న కాలంలో రాశిచక్రంలోకి వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మకా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుత్రా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి వారు వెంకటేశ్వర స్వామి ఆలయ సందర్శనం ఖచ్చితంగా చేస్తారు ఈరోజు. అనుకోకుండా మీరు అస్సలు అనుకోరన్నమాట. ఈ యొక్క సింహరాశి వారు ఎవరైనా సరే, స్త్రీ పురుషులు, చిన్న పెద్ద ఎవరైనా ఈరోజు అనుకోకుండా వెంకటేశ్వర స్వామి సందర్శనం జరుగుతుంది వీరికి. కారణం ద్వాదశ బుధ గ్రహం వల్ల. ఈ ఆదివారం తొలి ఏకాదశి నాడు ఖచ్చితమైనటువంటి స్వామి అనుగ్రహం మీ మీద ఉన్నది. ఇదే మీ శుభానికి తార్కాణం, మీ గురుబలానికి తార్కాణం, మీ ఇంట్లో జరిగిపోయే శుభ కార్యక్రమానికి తార్కాణం. అన్నింటా కూడా శుభ తార్కాణ విధానంలో మీకు జీవనగమనం మారబోతోంది. అందువల్ల ప్రతి ఒక్కరూ చక్కనైనటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి నామ ఆరాధన అధికంగా చేసుకుంటూ, గోవిందనామాలు సంకీర్తన చేసుకుంటూ, అలాగే సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ స్వామికి బెల్లం పరమాన్నాన్ని నివేదన చేస్తే సింహరాశి వారికి తిరుగులేని విజయ అవకాశాలు అధికంగా ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి పదం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈసారి తొలి ఏకాదశికి కన్యారాశికి ఆ వరం వరించింది అని చెప్పుకోవచ్చు. మీ పిల్లలకి వివాహ సంబంధాలు చూస్తున్న తరుణంలో మీరు విజయవంతమవుతారు. రాబోయే కాలంలో మీ ఇంట్లో శుభ కార్యక్రమం జరగబోతోంది. ఖర్చులు అధికంగా పెరుగుతాయి. మీ మీద దృష్టి కూడా అధికంగా పెరుగుతుంది. కారణం మీ ఇంట్లో ఉండేటువంటి పిల్లల వివాహాది శుభ కార్యక్రమాలు మీ ఇంట్లో జరగడం. చాలామంది ఆ వచ్చేటువంటి వివాహ సంబంధాల విషయంలో కూడా ఏ ప్రతిబంధకం లేకుండా ముందుకు వెళ్ళిపోవడం కొద్దిగా ఈర్ష్యా అసూయలకి దారితీస్తుంది. అంటే మీరు చేసేటువంటి ప్రణాళిక 100కి 100% సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళబోతోంది ఈ యొక్క కన్యారాశి వారికి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, ఈ కన్యారాశిలో ఉన్న చిన్నపిల్లలు మంచి చదువుకి వెళ్ళిపోతారు. ఎక్కడా ఆటంకాలు ఉండవు. ఇంతవరకు కొద్దో గొప్ప ఇబ్బందులు పడేటువంటి ఆ విద్యా ప్రతిబంధక దోషం ఈ రోజు నుండి పోతోంది. అందువల్ల సూర్యనారాయణమూర్తి ఆరాధన అధికంగా చేసుకుంటే ముఖంలో కళ పెరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి ఈరోజు ఒక మంచి శ్రేష్టమైన వెంకటేశ్వర స్వామి సందర్శనం తులారాశి వారిని అబ్బురపరుస్తుంది. ఆనందానికి అవధులు ఉండవు. ఎందుకంటే దశమ కేంద్రంలో ఉన్నటువంటి బుధగ్రహం అనుగ్రహం వల్ల తులారాశి వారు స్వామిని సందర్శనం చేసుకుంటారు. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తారు. ఆకస్మికంగా ఇది జరుగుతుంది ఈ తులారాశి వారికి. ఏ పని చేసినా కూడా 100కి 100% తులారాశి వారికి 100కి 100% సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంది. ముఖ్యంగా చదువుకునే పిల్లలు, చిన్నపిల్లలు, 6th class నుండి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే ఆ యొక్క తులారాశి జాతకులైన చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మీరు ఈరోజు సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే చదువు ఎంత విశేషించినటువంటి యోగం, గురుబలం ఉన్నా రవిబలం కూడా వస్తే నైపుణ్యత, చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. అందువల్ల ఈ యొక్క తులారాశి వారు ప్రతి ఒక్కరూ సూర్యోపాసన అనేది అధికంగా చేస్తే సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల మీకు శుభం సంకేతంగా మారుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి ఒక రకమైన ప్రణాళిక రంగం సిద్ధం జరుగుతుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. గతం గతః, ఇక నుండి భవిష్యత్తే ముఖ్యం. ఇది చాలా విశేషించినటువంటి మార్పు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క దృష్టి మీ మీద ఉండడం వల్ల భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేస్తారు. అవసరమైతే గతాన్ని పూర్తిగా విడిచిపెట్టి, గతంలో ఉన్న మనుషులను కూడా విడిచిపెట్టి భవిష్యత్తు కోసం ఆరాటపడతారు వృశ్చిక రాశి వారు. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి ప్రస్తుత కాలంలో గ్రహస్థితి గమనం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ అనవసర విషయాలన్నీ కూడా వీళ్ళు చెయ్యని తప్పులైనా సరే వీళ్ళే భరిస్తూ వచ్చారు. ఇక వీళ్ళకి వృశ్చిక రాశి వారికి కొద్దిగా మానసికంగా వీళ్ళు దృఢత్వంగా ఉంటారు. ఇంక ఏ విషయాలు పట్టించుకోవద్దు, నా భవిష్యత్తు నాకు ముఖ్యము అని. అందువల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారు వెంకటేశ్వర స్వామి ఆలయ సందర్శనం కూడా ఆకస్మికంగా జరుగుతుంది. ఎందుకంటే బుధుడు ఉండేటువంటి గ్రహస్థితి కొన్ని కొన్ని రాసులకి యోగించి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని ఇప్పిస్తున్నారు. అందువల్ల వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు సూర్యారాధన చేస్తూ గోధుమల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల అష్టమ రవిదోషం పోయి వృత్తిలో నైపుణ్యత పెరిగి మాట తీరులో మార్పు వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి.
మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులకి అష్టమస్థాన బుధగ్రహ యోగం వల్ల విష్ణుమూర్తి సందర్శనం జరుగుతుంది. ఆకస్మిక దేవాలయ సందర్శనం, క్షేత్ర సందర్శనం చేస్తారు. ఏ పని చేసినా పట్టుదలతో పట్టు విడవకుండా చేయడం ఈ ధనుస్సు రాశి వారికి ఉన్నటువంటి ప్రాముఖ్యత. అది ఇక్కడి నుండి ఈ తొలి ఏకాదశి నుండి ఒక విజయ సంకేత మార్గాన్ని వస్తుంది. ధనాదాయం ప్రాప్తి, ధనప్రాప్తి కూడా జరుగుతుంది. కాకపోతే భృగుషట్క దోషం, అర్ధాష్టమ శని దోష ప్రభావం వల్ల ఖర్చులు అధికంగా ఉంటాయి. వెంకటేశ్వర స్వామి ఆరాధన, వెంకటేశ్వర స్వామి తపోదీక్ష ఈ రోజు నుండి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి విశేషించి కలిసి వస్తుంది. సూర్యోపాసన వల్ల ఆరోగ్యం కుదుటపడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషించినటువంటి ఆరోగ్య సంపద, ఐశ్వర్య సంపద, భోగభాగ్య సంపదతో ఈ ఆదివారం తొలి ఏకాదశి వీరిని సంరక్షణ చేస్తోంది. ఉద్యోగం లేని మకర రాశి వారికి ఈరోజు ఖచ్చితంగా ఉద్యోగ శుభవార్త ఒకటి వినపడి ఇంకా ఉద్యోగంలోకి వెళ్ళాలి అనేటువంటి స్థితి ఏర్పడుతుంది. మకర రాశి వారి ఉద్యోగస్తులు ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి పదవీ అత్యున్నత విధానానికి కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రానున్న కాలంలో ప్రస్తుతం ఉన్నటువంటి మకర రాశి వారికి ఉన్న అష్టమ కుజదోషం పూర్తిగా తొలగిపోయి ఆ యొక్క నవమ భాగ్యస్థానంలోకి వెళ్ళే రోజులు వస్తున్నాయి. అప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళకి అన్ని రకాలైనటువంటి పరిస్థితి శుభప్రదానికి నాంది పలుకుతుంది. అందువల్ల మకర రాశి వారు అన్నింటా కూడా విజయ సాధన కోసం సూర్యోపాసన చెప్పుకోదగ్గ మార్పు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులకి చేసే ప్రతి పనిలోని కూడా ఆలోచన సరళి మార్పు వస్తుంది. ఎందుకంటే పెట్టుబడి మీరే పెడతారు, మాటలు మీరే కాస్తారు. ఇప్పుడు ఈ ఆలోచన ఎన్నాళ్ళు పట్టించుకోలేదు, ఇక నుండి వీరు పట్టించుకుంటారు. ఎందుకంటే ఒక రూపాయి పెట్టుబడి పెడితే ఆ యొక్క వ్యక్తి విశ్వాసంగా ఉండకుండా నా మీద ఎదురిస్తున్నాడేమిటి, నన్ను పక్కన పెడుతున్నాడేమిటి, ఇలాంటి ఆలోచనలు కుంభరాశి వారికి ఈరోజు అధికంగా వస్తాయి. అందువల్ల వీరి యొక్క ఆలోచన స్థితి కూడా మార్పు వస్తుంది ఈ తొలి ఏకాదశి నుండి.
స్వామి క్షేత్ర సందర్శనం అధికంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా చెయ్యాలనే ఆలోచన వస్తుంది. సూర్యోపాసన వల్ల బలం చేకూరుతుంది. ఈ విధంగా కుంభరాశి వారికి వచ్చే మార్పులన్నీ శుభానికి సంకేతం. అందువల్ల దగ్గర వాళ్ళు దూరం అవుతారు, దూరం వాళ్ళు దగ్గర అవుతారు. ఇదే కుంభరాశి వారికి తొలి ఏకాదశి నాడు జరిగే మార్పు. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలో వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్న ఈ యొక్క మీనరాశి జాతకులకి ఆలోచన సరళి పూర్తిగా మార్పు వస్తుంది. ఉద్యోగం మీద, వ్యాపారం మీద అధిక శ్రద్ధ పెడతారు. కొత్త పెట్టుబడులు పెట్టి నూతన వ్యాపార రంగ ప్రవేశం చేయాలనే ఆలోచన ఉంటుంది. చేసేటువంటి ప్రతి పనిలోనే కూడా వ్యామోహం తగ్గి, ఆకర్షణ తగ్గి వాస్తవికతలో వెళ్తారు. ఇదే ఈ యొక్క మీనరాశి వారికి తొలి ఏకాదశి నాడు ఇచ్చేటువంటి బహుమానంగా భావించాలి. విష్ణుమూర్తి సందర్శనం చాలా శుభాన్ని ఇస్తుంది. అలాగే ఈరోజు సూర్యోపాసన చేయడం వల్ల శక్తి పుంజుకుని ఆరోగ్యంగా ఉంటారు. ఈ విధంగా నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు విన్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఆదివార నియమాన్ని పాటించడం వల్ల ప్రతి నిమిషంలో కూడా ఆపదలు లేనటువంటి ప్రతి క్షణాన్ని మనం అనుభవించాలి. అంటే ఆదివారం ఆపదలు లేనటువంటి ఆదివార నోము అని ఉంటుంది స్త్రీల వ్రతకథల్లో. ఆ నోముని పాటించాలి. లేదు ఆ నోము పాటించడం మాకు అవకాశం లేదు, మాకు ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు ప్రతి ఆదివారం నాడు కూడా ఆ యొక్క శాకాహారయుక్తంగా ఉపవాస దీక్ష చేస్తూ సూర్యోపాసన చేయడం క్రమాన్ని వదిలిపెట్టకుండా ఆ యొక్క సూర్యనారాయణమూర్తి అష్టోత్తర శతనామావళి చదువుకోవడం, చక్కగా పిడకలు ఉంటాయి, ఆవు పిడకలు, స్వచ్ఛమైన ఆవు పిడకలు వేడిలో ఆ యొక్క కొత్త గిన్నెలో చక్కగా బెల్లం పరమాన్నాన్ని మడిగా వండి అది సూర్యనారాయణమూర్తి అష్టోత్తర శతనామావళి అయిన తర్వాత అర్ఘ్యప్రదానం ఇచ్చిన తర్వాత స్వామికి అది నైవేద్యం పెట్టి ఆ పరమాన్నాన్ని ఆ యొక్క భక్తుడు భుజించి చక్కగా సూర్యోపాసన చేసుకుంటూ బ్రహ్మచర్య దీక్ష చేసుకుంటూ చక్కగా సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క సూర్యోపాసన క్రమం ఏం చేస్తుంది, మనిషిని దినదినాభివృద్ధికి పూర్వజన్మ పుణ్యాన్ని తీసుకుని వచ్చే విధంగా నిలబెడుతుంది. అందువల్ల మన జీవితంలో 7 జన్మల క్రితం చేసిన పాపాన్ని నశింపజేస్తూ 7 జన్మల క్రితం చేసిన పుణ్యాన్ని కూడా మనకి ఇచ్చేటువంటి ఏకైక మూర్తి సాక్షాత్తు ప్రత్యక్ష భగవానుడైన సవిత్ర సూర్యనారాయణమూర్తి. అందువల్ల ఆ యొక్క జపం చేస్తే త్రిగుణితం, అంటే 3 సార్లు ఒక్కసారి జపం చేస్తే ఆదివారం నాడు చాలట. స్వామిని 3 సార్లు ప్రతినిత్యం జపం చేసినంత ఫలితాన్ని మన జీవితానికి ఇస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా సాక్షాత్తు అగస్త్య మహాముని వివరించినటువంటి ఆ యొక్క ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణాన్ని అలవాటు చేసుకోండి. ఆ స్వామి యొక్క తాత్పర్యం, ఆంతర్యాన్ని, సూర్యనారాయణమూర్తి ఉపాసనని ఎవరైతే గ్రహిస్తారో వారికి ఎటువంటి లోటు ఉండదు. అంత ప్రత్యక్ష భగవానుడు, ఆయన కిరణం మన మీద పడడం మన యొక్క జీవితానికి వెలుగుకి సంకేతం, శుభానికి సంతోషానికి సంకేతం. అందువల్ల సూర్యనారాయణమూర్తి సూర్యోపాసన చెయ్యండి, అందరూ అలవాటు చేసుకోండి. ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసిన వాళ్ళకి ఆరోగ్యం భాస్కరాదిచ్చేత అన్నట్టుగా ఆరోగ్య సంపద మన వశమవుతుంది. ఈ విధంగా నేడు ధర్మ సందేహాన్ని మనం తెలుసుకుంటూ రేపు సోమవారం చాలా విశేషమైనటువంటి గోవింద ద్వాదశి అంటారు. ఆ యొక్క గోవింద ద్వాదశిలో సోమవారం వచ్చింది కాబట్టి రేపు శివారాధన యొక్క విశిష్టత కూడా తెలియపరుస్తూ ఆషాఢమాసం చాతుర్మాస్య వ్రతదీక్ష ప్రారంభమైంది. జపం చేసుకుంటూ ఉండండి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో దీపం పెట్టుకుని, అంతా శుభం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.